హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా వీడియోస్లో నాకు హెల్త్ బాగోలేదు, ఎందువల్ల ఏంటి అనేది క్లియర్గా వీడియో చేసి చెప్తాను అని చెప్పి చెప్తూనే ఉన్నాను. ఆ రోజు రానే వచ్చింది. ఈ వీడియోలో పూర్తిగా అసలు నా ప్రాబ్లం ఏంటి, ఏమైంది, ఎందుకు, ఎలా అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. బాబుకొచ్చి పదకొండు సంవత్సరాలు, బ- పాపకొచ్చి పదమూడు సంవత్సరాలు. నాకు రీసెంట్గానే అండ్ ఒక five six months before pregnancy నిలబడింది. అండ్ అప్పుడు మేము అసలు అనుకోనే అనుకోలేదు అండ్ ఇంత లాంగ్ టైం తర్వాత ప్రెగ్నెన్సీ నిలబడుతుంది అని చెప్పి. కానీ నిలబడిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ వాళ్ళ చిన్న ఏజ్లోనే పాపకి ఒక వన్ ఒక బర్త్డే అయిపోయిన తర్వాతే నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ నిలబడి బాబు పుట్టాడనమాట. అలా వాళ్ళిద్దరూ చిన్న వయసులోనే ఒకరినొకరు చూసుకున్నారు. మళ్ళీ వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత చిన్నపిల్లలు ఎవరు మా ఇంట్లో లేరు. అందుకని ఇన్ని రోజుల తర్వాత మా ఇంట్లో చిన్నపిల్లలు వస్తున్నారని చెప్పి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మేము కూడా గాడ్ ఇన్ని రోజుల తర్వాత మాకు ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలా మా జర్నీ జరుగుతుంది. అండ్ స్టార్టింగ్ నుంచే నాకు హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ముందు కూడా అంతే, ముందు రెండు ప్రెగ్నెన్సీల్లో కూడా నాకు అలాగే ఉందన్నమాట. అండ్ ఎక్కువ వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. నాకు బీపీ డౌన్ ఉంది అండ్ థైరాయిడ్ ఉంది. వీటి వల్ల నాకు గ్యాస్ ట్రబుల్ కూడా ఇప్పుడు ఎక్స్ట్రా ఉండటం వల్ల ఎక్కువ వామిటింగ్స్ అవ్వడం, కడుపులోకి ఏమీ పోకపోవడం, లేస్తే కళ్ళు తిరిగి పడిపోవడం, ఎప్పుడు కడుపు మంట, నీరసంగా ఇలా ఉంది. కొన్నిసార్లు అండ్ హాస్పిటల్స్కి వెళ్ళి ట్రీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత టాబ్లెట్స్ వేసుకుంటే ఎక్కువ వామిటింగ్స్ రాకుండా కడుపు మండకుండా ఉండేది. అన్నం అయితే ఎక్కువ పోయేది కాదు. <clears throat> పూర్తిగా బెడ్ మీదే ఉండేదాన్ని నేను. ఇంకా అంతా మా హస్బెండే చేసేవాళ్ళు. అండ్ పాప సెలవుల్లో వచ్చినప్పుడు పాప బాబు కూడా హెల్ప్ చేసేవాళ్ళు. నేను అన్ బెడ్ మీదే ఉండేదాన్ని. బెడ్ మీద ఉండడానికి కూడా నేను చాలా కష్టపడేదాన్ని, అసలు చాలా సీరియస్గానే ఉండేది. కానీ మా ఇంట్లోకి ఇన్ని రోజుల తర్వాత ఇంకొక చిన్ని చిన్ని అడుగులు వేసే వాళ్ళు వస్తున్నారు అని చెప్పి చాలా హ్యాపీగా ఉన్నాము. అట్లా అలా ఉన్న తర్వాత ఇక మూడో నెలలో నేను వెళ్ళాను. మూడో నెల మధ్యలో వెళ్ళి నేను హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు ఆ డాక్టర్ వచ్చేసి అండ్ నువ్వు నాలుగో నెల జరిగిన ఒక వారం తర్వాత వెళ్ళి స్కానింగ్ పలానా స్కానింగ్ తీపించుకొని రా పలానా ప్లేస్లో అని చెప్పి చెప్పారు. నేను వాళ్ళు చెప్పిన టయానికే వెళ్ళి ఆ స్కానింగ్ చేపిస్తే వాళ్ళు ఆ స్కానింగ్లో చెప్పారనమాట హార్ట్ బీట్ లేదు అని చెప్పి.
అసలు మాకు అర్థం కాలేదు. ఎందుకంటే పాప బాబు అంతా ఒక పదేళ్ళ ముందు కదా మేము ఇదంతా చూసాము. ఈ హార్ట్ బీట్ ప్రాబ్లం ఇవన్నీ నాకు అప్పుడేం తెలీదు, ఇప్పుడు అసలు తెలీదు. ఆ సడన్గా వాళ్ళు హార్ట్ బీట్ లేదు అని చెప్పేటప్పటికి మాకేం అర్థం కాలేదన్నమాట. అసలు నాకు కొంచెం డౌట్ వచ్చేసింది, హార్ట్ బీట్ లేకుంటే ఇక ఎలా బాగున్నట్టు బేబీ లోపల అని చెప్పి. మేడం మీరు నిజం చెప్పండి, అసలు లేనట్టే కదా అని అడిగాను నేను కొద్దిసేపు తర్వాత. ఇక వాళ్ళు చెప్పలేక చెప్తున్నారన్నమాట. ఇంకా నాకు అర్థమైపోయింది. అయితే మా హస్బెండ్కి అప్పటికి కూడా అర్థం కావట్లేదు, ఏదో డిస్కస్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు కానీ లేదు అని చెప్పి అర్థం కాలేదు. ఇంకా వాళ్ళు చూసి చాలా చేసి వాళ్ళు చెప్పారు, ఇది చెదిరిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది, మీకు కూడా ప్రాబ్లం అవుతుంది, వెంటనే క్లీన్ చేయించుకోవాలి అని చెప్పి. ఇక మేము ఇక చేసేది ఏం లేదు కాబట్టి ఇంకా వేరే ఏం ఆలోచించలేదు. ఇంకా డాక్టర్స్ చెప్పింది నాకు సరిగా కాదు, మా హస్బెండ్కి చెప్పారు. ఆ తర్వాత ఇంకేం లేదు, హోప్స్ వదిలేసే అని చెప్పి చెప్పారు. ఇక మొత్తానికైతే ఇక ఆ క్లీనింగ్ అయితే చేసుకొని ఇంటికి వచ్చాము. తర్వాత కూడా కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకున్నాను అనమాట. అయితే దీనికి ముందు నాకు ఫస్ట్ నుంచే కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది. నేను టైలర్ని కాబట్టి కంటిన్యూగా పిల్లలు పుట్టినప్పటి నుంచి టైలరింగ్ చేయడం వల్ల నైట్ పగులు అప్పుడున్న సిచ్యువేషన్స్కి అలా చేస్తేనే మాకు గడిచేది కాబట్టి అలా చేయడం వల్ల నాకు బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ సీరియస్ అయిపోయింది. తర్వాత నాకు ఇది చాలా సీరియస్ అయిందని కొన్ని రోజుల తర్వాత కొంచెం ఇప్పుడు మనం సెటిల్ అయ్యాము, నువ్వు చెయ్యొద్దు అని చెప్పి మా హస్బెండ్ బలవంతంగా నన్ను టైలరింగ్ చేయొద్దని చెప్పి ఆపించేశారు. తర్వాత నాకు ఆ బ్యాక్ పెయిన్ అనేది లేదు, స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కాబట్టి నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. తర్వాత నేను టైలరింగ్ చేయలేదు కాబట్టి ఎప్పుడన్నా ఇంట్లోటివే కుట్టుకున్నాను కాబట్టి అంత పెయిన్ అనిపించలేదు నాకు. అక్కడితో బ్యాక్ పెయిన్ అనేది నాకు కనిపించలేదు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నాకు ఇలా హెల్త్ ఇష్యూస్ రావడము, మళ్ళీ ప్రెగ్నెన్సీ పోవడం, దీని అంతటి వల్ల బాడీ వీక్ అయిపోవడం వల్ల మళ్ళీ నేను కొంచెం లేసినా కూర్చున్నా వంగితే మెయిన్ గుడ్డలు నీళ్ళు తీసేటప్పుడు కానీ కసువు దోస్తే బోకులు తోమితే అస్సలు తట్టుకోలేను. ఇంకా అంత సీరియస్ అయిపోయింది బ్యాక్ పెయిన్ అయితే నాకు. అసలు ఇంకా ఎలా అంటే అసలు నేను ఊరికే పడుకున్నా కూడా తట్టుకోలేకపోయాను, అంత భయంకరంగా పెయిన్స్ వస్తున్నాయి. ఇక నేను ఆ ఎముకల డాక్టర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. మీకు ఒక షార్ట్ కూడా పెట్టాను, ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అని చెప్పి, అది చూసిన వాళ్ళకి తెలుసు. అండ్ అక్కడికి వెళ్ళి చూపించుకున్న తర్వాత వాళ్ళు చెప్పారు, ఫిఫ్టీన్ డేస్ అసలు ఏం చేయొద్దండి, బెడ్ మీదే ఉండండి, ఈ టాబ్లెట్స్ పలాంటి ఇలా ఇలా చేయండి అని చెప్పి చెప్పారు నాకు. ఇక నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా మాకు నేను నాకు గుర్తులేదు, నెక్స్ట్ నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే అన్నమాట రమదాన్ రంజాన్ పండగ మొదలు. అండ్ ఉపవాసాలు ఉంటాము, మధ్యాహ్నం తినే టాబ్లెట్స్ కూడా ఉన్నాయి. నాకు అవేవి గుర్తులేవు. ఈ పెయిన్లో వెళ్ళిపోయాను, చూపించుకొని వచ్చేసాను. నెక్స్ట్ డే నుంచి రంజాన్ పండగ అన్నమాట, ఉండాలి ఉపవాసాలు. ఇక నేనేం ఆలోచించలేదు, ఏదైతే అది అవుతుంది అని చెప్పి నేను ఉపవాసాలు స్టార్ట్ చేసేసాము. ఆ తర్వాత ఒకరోజేమో మధ్యాహ్నం టాబ్లెట్ వేసుకున్నాను. అండ్ పెయిన్ కూడా అలాగే ఉంది. నేను కంటిన్యూగా ఉపవాసాలు కూడా ఉన్నాను. అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా పోయిన తర్వాత నాకు బ్యాక్ పెయిన్ ఏం కనిపించలేదు. నేనైతే మంచాలు అల్లుతూనే ఉన్నాను, కానీ ఇంట్లో పని ఏం చేయలేదు. మా పా మా పాప మా హస్బెండే చూసుకుంటున్నారు. అండ్ మంచాలు అల్లితే నాకు అంత అనిపించలేదు తర్వాత. కానీ ఇంట్లో పని చేస్తే మాత్రం అండ్ బోకులు గుడ్డలు నీళ్ళు తీయడం మాత్రం చేస్తే మాత్రం నేను పెయిన్ తట్టుకోలేకపోయేదాన్ని. అందుకే నేను కసువు తోసినా కూడా ఈ మధ్య మీకు వీడియోస్లో నేను వంగకుండానే తోస్తున్నాను. మ్యాక్సిమం నా బాడీకి ఆ స్టెయిన్ ఆ పెయిన్ అనేది కనిపించకూడదు, అలా చేయకూడదు నేను అని చెప్పి కొంచెం జాగ్రత్త తీసుకుంటున్నాను. ఫైనల్లీ ఇదన్నమాట నా ప్రాబ్లం. దానివల్ల నాకు చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి. దాని నుంచి రికవర్ అవ్వడం కోసం కొంచెం కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాను అన్నమాట. అండ్ ఇప్పుడు చాలా మందికి హార్ట్ బీట్ ప్రాబ్లం వస్తుందంట ప్రెగ్నెన్సీల వాళ్ళకి. నేను తర్వాత కనుక్కున్న తర్వాత తెలిసింది చాలా మందికి హార్ట్ బీట్ ప్రాబ్లం వస్తుంది. ఇలా పెళ్ళైన కొత్తల్లో కూడా చాలా మందికి ఒకటి రెండు ప్రెగ్నెన్సీల వాళ్ళకి కూడా ఇలా అవుతున్నాయి, చాలా ఫీల్ అవుతున్నారు అని చెప్పి. అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు నాకు అనిపించింది అనమాట. అసలు ఆ దేవుడు ఇవ్వకుండా ఉండే అయినా అసలే ఇవ్వకుండా ఉండొచ్చు కదా, ఎందుకు ఇలా ఇచ్చి అన్ని ఆశలు పెంచి వాళ్ళలో ఎన్ని ఆలోచనలు ఎన్ని మనం అయితే ఫ్యూచర్ అంతా కూడా వాళ్ళతో ఇంకా డ్రీమ్ చేసేసుకుంటాం అన్నమాట. సడన్గా తుంచేస్తే తట్టుకోలేము ఆ పెయిన్ అయితే. అది నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఓకే వాళ్ళని చూసుకుంటేనే కొంచెం అలా అనిపిస్తుంది. స్టార్టింగ్ మే ఫస్ట్లోనే వాళ్ళకి పిల్లలు పుట్టేటప్పుడు ఇలా జరిగితే వాళ్ళ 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 ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా తీసుకోగలుగుతారు, చిన్న వయసే ఉంటుంది కదా వాళ్ళకి ఇంకా అనిపించింది నాకు. అలాంటప్పుడు అలాంటి సిచ్యువేషన్లు ఎవరైనా ఉంటే అత్త మామ కానీ అమ్మ నాయన కానీ వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి చెప్పండి ఈ రోజు కాకపోతే రేపు పుడతారు, మీ హెల్త్ బాగా చూసుకోండి, మీ హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి అని చెప్పి వాళ్ళని సపోర్ట్ చేయండి. అస్సలు వాళ్ళని అలా ఖాళీ వదిలేయద్దండి, వాళ్ళిద్దరిని మొగుడు పిల్లల్ని మాత్రం వదిలేయద్దు. వాళ్ళు వాళ్ళే కోలుకుంటారు, వాళ్ళు వాళ్ళే సపోర్ట్ చేసుకుంటారు అని చెప్పి. మీరు పెద్దవాళ్ళు, మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మీ మాటలతో వాళ్ళని కొంచెం ఊరట కలిగేలాగా చేయండి. కానీ మళ్ళీ ఇలా జరిగిందే, ఇలా జరుగుండకూడదు కదా, మాకు పిల్లోళ్ళు పుడతారా లేదా, మాకు మనవళ్ళు మనవరాలు వస్తారా లేదా అని మాత్రం ఇంకా పొడచకండి వాళ్ళనైతే. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని హ్యాపీగా చూసుకోండి. వాళ్ళ హెల్త్ బాగుంటే ఖచ్చితంగా నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అయినా హెల్తీగా ఉంటుంది. నాకెందుకు చెప్పాలి అనిపించింది ఈ పాయింట్. అసలు మేమైతే చాలా చాలా లోన్లీగా ఫీల్ అయ్యాము ఇద్దరమే. అసలు మా ఇద్దరికి మేమే సపోర్ట్ చేసుకుంటాము ఎప్పుడు, కానీ ఈ సిచ్యువేషన్లో ఇద్దరికి ఒకరినొకరం సపోర్ట్ చేసుకోలేకపోయాము. అంత సీరియస్ అయిపోయింది, ఇద్దరం అంత డౌన్ అయిపోయామన్నమాట. కానీ తర్వాత ఒక వన్ డే టూ డేస్ తర్వాత ఒకరికొకరం చెప్పుకోవడం, ఒకరిని డౌన్ అయితే ఇంకొకరు చెప్పుకోవడం, ఇంకొకరు డౌన్ అయితే ఇంకొకరు చెప్పుకోవడం జరిగింది.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా కొత్తగా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి ఇలా ఎవరికన్నా జరగకూడదు అసలు ఎవరికి. ఒకవేళ జరుగుంటే మాత్రం వాళ్ళ అమ్మా నాయన, అత్త మామ అండ్ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళని కనీసం ఒక ఒక ట్వంటీ డేస్ అన్నా మీరు వాళ్ళని చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ఏమన్నా చిన్ని చిన్ని ప్రయత్నాలు, డబ్బుతోనే అన్ని హ్యాపీనెస్లు రావు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much.